వెల్కమ్ టు న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి విశేషాలు శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవయ్య కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ గా చవల రామకృష్ణ నియమించబడిన ఇరువురికి కావలిలో ప్రసిద్ధి గాంచిన ఐ లవ్ కావలి ఐకాన్ సెంటర్ వద్ద సన్మాన అభినందన కార్యక్రమం చేయడం జరిగింది ఆర్యవయసులకు ఇంతటి గొప్ప అవకాశం కల్పించిన ప్రీతమ శాసన సభ్యులు కావ్య కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు వ్యాపార సోదరులకు మహిళలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ తిరువేది ప్రసాద్ కావలి ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా రాయదల టీడీపీ జెండా పల్లెల పేదల కయూ వండదండీ కుమార్ పాలించనే తలను ప్రశ్నించిన వాడు గొంతుకై నిలిచిన నాయకుడు పేదల గొంతుకై నిలిచిన నాయకుడు ఎంతెత్తు కదిగిన ఈ నేల బరువనోడు ఎంతెత్తు కదిగిన ఈ నేల బరువనోడు కావలి ప్రగతి కొరకు ప్రతి నాడు కావలి గడ్డ మీద ఎగరాలి రచండ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆర్య వయసుల మీద ఎంత ప్రేమ ఉందో చెప్పడానికి నిదర్శనమే మా వాసుకి మా రామకృష్ణకి పదవులు రావడం అదే విధంగా స్టేట్ లో ఎంతో మంది వయసులకి పదవులు ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించింది కావల్లో కూడా ఆయా కాకుండా పార్టీకి అంకితమై లాంగ్ టర్మ్ లో తెలుగుదేశం పార్టీకి సేవ చేసినటువంటి మా మిత్రులద్దరికి మంచి పదవులు రావడం మాకెంతో ఆనందం మేము వాసు కానీ రామకృష్ణ గాని గత చాలా సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడుతున్నాం మా కమ్యూనిటీలో రాజకీయ పార్టీలంటే భయం ఉన్నప్పటికి కూడా మేము భయాన్ని వీడి పార్టీ కోసం పనిచేసాము మేమందరం కలిసి అటువంటి సీనియర్ కార్యకర్తలకు ఈరోజు మంచి పదవులు ఇచ్చి సత్కరించడం తెలుగుదేశం పార్టీ గొప్పతనం చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి మేము సర్వదా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదివేశ కార్పొరేషన్ లో డైరెక్టర్ గా వాసు గారికి అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో డైరెక్టర్ గా అవకాశం వచ్చినటువంటి చముల రామకృష్ణ గారి ఇద్దరికి వాళ్ళిద్దరు కూడా డైరెక్టర్గా వచ్చినందుకు ఈ రోజున ఇక్కడ ఒక చిన్న అభినందన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దీనికి కారణం మన ప్రీతమ శాసనసభ్యులు ప్రజా బంధు రైతు బంధు కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు మరియు రాష్ట్ర స్థాయిలో మా కావలి నియోజకవర్గానికి కార్పొరేషన్లో డైరెక్టర్ కావాలి అని చెప్పిందని పార్టీకి పార్టీ ఉన్నప్పుడు స్థాపించినప్పటి నుంచి కూడా ఎనవైనా సేవ చేస్తూ కష్టపడి ఎటువంటి ఇది లేకుండా అతను కసపుల్ పనిచేసిన తర్వాత వాసుగారికి డైరెక్టర్ డైరెక్టర్గా మరి ఇవ్వడం జరిగింది అదేవిధంగా చెవలు రామకృష్ణ గారు మరి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఎటువంటి వదిలిడుకులకి భయపడకుండా పార్టీని ఎన్నో సార్లు ఎదురెతను తట్టుకొని నిలబడి ఈ రోజు ఉన్నటువంటి రామకృష్ణ గారికి రోజు ఏరియా హాస్పిటల్ డైరెక్ట్ గా రావడం జరిగింది అందువల్ల ఈ రోజున వాళ్ళిద్దరికీ కూడా సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఈ రోజు ఇక్కడ ఈ ఐకాన్ సెంటర్లో చేయడం జరిగింది దీనికి ముఖ్యంగా మన శాసన శాసనసభ్యులు ఎంతో వయసుల మీద అభిమానం తోటి ఈ ఇద్దరికి కూడా డైరెక్టర్ పదవులు రాష్ట్ర స్థాయిలో మరి పట్టణ ఏరియా స్థాయిలో మరి ఇచ్చినందుకు వారికి సర్వదా మా వయసులంతా కూడా కుటగ్ఞతగా ఉంటామని చెప్పి వయస్సుల మీద ఆయనకి ఎటువంటి ఎద ప్రేమ ఉందో రోజు దీని ద్వారా మాకు అర్థమైందని చెప్పి మరొకసారి అవకాశం మా వయసులో కల్పించినందుకు మేము ఎప్పుడు కూడా మా దొంగమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి శాసనసభ్యులు వారికి రుణపడి ఉంటామని చెప్పి మేమంతా కూడా ఆయన వెంట నిలుస్తామని చెప్పి ఈరోజు మరొకసారి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ వీరిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం నమస్కారం తెలుగుదేశం పార్టీ ఆరే వయసులకి ఎలాంటి గుర్తింపు ఇస్తుందో ఇప్పుడు ఈ మా చవన్ రాకృష్ణ గారికి తటవర్తి వాసు గారికి ఇచ్చిన పదవులే చాలా గొప్ప కీలకం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అందరినీ అన్ని వర్గాలను గుర్తించే వాళ్ళు మా యొక్క ఆరు గుర్తించి చాలా మంచి గొప్ప పదవులు ఇచ్చారు ఆ సందర్భంగా మన కావల ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి కృషి కూడా ఉంది ఆయనకి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అందరికి ధన్యవాదాలు అందరికీ నమస్కారం ఈరోజు ఈ యొక్క ఈ కార్యక్రమ ప్రాధాన్యత ఎంతో ఉంది ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ జరిగే కార్యక్రమంలో ఇద్దరు జీవితకాలపు తెలుగుదేశం పార్టీ సభ్యుల యొక్క వాళ్ళకి పదవులు రావటం వాళ్ళకి ఇక్కడ చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం ముందుగా మా తమ్ముడు చవల్ రామకృష్ణ నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ కావలి డివిజన్ నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ ప్రధాన కార్యదర్శిగా పనిచేయటమే కాకుండా నందమూరి అభిమానిగా ఉంటూ మొదటి నుంచి కూడా పార్టీకి ఆయనకు వయసు ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి కూడా పార్టీకి వెలుదండగా ఉంటూ నందమూరి అభిమానే కాకుండా పార్టీ పట్ల కూడా నిబద్ధత చూపుతూ ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా పార్టీని ఇడిచిపెట్టకుండా పార్టీలో ఎదురైతే ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎన్ని ఇబ్బందులైనా కానీ వాటి అన్నింటినీ పక్కన పెట్టి పార్టీ కోసం నిలబడి ఈరోజు పార్టీ అధికారంలో రావడానికి ఒక మౌత్ పీస్ లాగా కామల్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అది లెక్కకి వెళ్ళినా కానీ నా పార్టీ దాని డిబేట్ చేసే దాంట్లో ముందుండి చేసిన వ్యక్తికి ఈరోజు ఆర్యా ఏరియా హాస్పిటల్ కమిటీ మెంబర్గా ఇచ్చినందుకు ప్రత్యేకించి మా నందమూరి బాలకృష్ణ ఛాన్స్ అయితే ఉంది అలాగే కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఈ పదవినిచ్చినందుకు మరి అభివృద్ధి ప్రదాత కావలి కావలిని అభివృద్ధిలో ముందు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అలాగే నందమూరి బాలకృష్ణ గారికి అలాగే నారా చంద్రబాబు నాయుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకా మా వాసన్న వాసన్న అయితే నాకు తెలిసినప్పటి నుంచి అతను తెలుగుదేశం పార్టీలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు ఒక్కరోజు కూడా కాలు కూడా బయటకు పెట్టిన పాపాన్న ఎంతో ఎంతోమంది ఆయరాములు గయరాములు ఉంటారు పోతారు వస్తుంటారే కానీ కానీ వాసు ఒక నిబద్ధతతో ఒక నిజాయితీగా ఒక వైశ్య కులంలో జన్మించినా వది జనరల్ జనరల్గా కొద్దిగా పెరిగితనం ఉన్నది అంటారు కానీ అతను నాకు ఎప్పుడూ ఎటువంటి పెరిగితనం ఇతన కూడా ఆయన రామడు వాళ్ళలో నాకు ఎప్పుడు పెరిగితనం కనపడాల ప్రతి కార్యక్రమానికి కూడా ఏ రోజైనా ముందుండి మేము ఒకవేళ రోడ్డు మీద పది మంది ఉంటే అందరం కలిసి ఆ పది మందిలో కూడా వాసు ఒకరిగా ఉండి పార్టీని విజయకేదనాన్ని తీసుకెళ్ళటం కావల్లో అత్యధిక మెజారిటీ రావడం పార్టీకి దగ్గరుండి పనిచేయటం అలా కాకుండా ఈ రోజున ఈ ఆర్యవైశ్య మరి ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా అతనికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది ఆ డూండి రాకేష్ సత్తేనేమి మరి ఇతరులతో చైర్మన్తో వాళ్ళందరితో కూడా ప్రత్యేకమైనటువంటి సంబంధాలు ఉన్నాయి నేను వాసు కానీ కృష్ణా ఒకటే ఒకటి చెప్తున్నా పేద ప్రజల కోసం పనిచేయండి వాళ్ళు హాస్పిటల్లో సౌకర్యాలని కృష్ణారెడ్డి గారి దృష్టిలో పెట్టి చేయండి అలాగే వాసుకి ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే నీకు వీలైనంత గారికి చైర్మన్ నీకు ఉన్నాడు అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి పేద ఆర్యవయ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని వాస్తవంగా తెలుగుదేశం పార్టీలో పాపం నష్టపోయిన వాళ్ళు ఉంటారు వాస్తవంగా పేదవాళ్ళు ఎవరైనా ఉంటారు వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ బాగోగురికి మనం ఏమన్నా చేయగలమా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పేద ఆర్య వయసుల కోసం పనిచేయాలని కోరుకుంటూ ప్రత్యేకించి మీ ధన్యవాదాలు చెప్తూ అలాగే కృష్ణారెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మా కార్యకర్తలు చవల రామకృష్ణ గారికి తటవర్తి వాసు గారికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పదవులు ఎవరికి ఇస్తుంది ఎవరిని రికమెండ్ చేస్తుందో అందరు కూడా గుర్తించాలి తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి కావలి పట్టణంలో తటవర్తి వాసు గారు కానీ చవల రామకృష్ణ గారు కానీ వారు చేసినటువంటి సేవలు మరువులేనివి ఆపద కాలంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు మేము పడినటువంటి కష్టాల్లో మాకు చేదోడు వాదోడుగా అందరం కలిసిమెలిసి మేము కష్టాలు పడ్డాం కలిసిమెలిసి మాటలు తిన్నాం అటువంటి సందర్భాల్లో అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కావల పట్టణంలో అత్యధికంగా మెజార్టీ రావడానికి దోహదపడినటువంటి మా మిత్రులు ఇద్దరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కావలి పట్టణ అధ్యక్షుడిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ప్రీతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క కోరిక మేరకు ఈ రోజున హాస్పిటల్ కమిటీ డైరెక్టర్ గా చవల రామకృష్ణ గారికి అదేవిధంగా తటవర్తి వాసు గారికి రాష్ట్ర ఆదివైశ్య డైరెక్టర్గా కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చినందుకు కృష్ణారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈ రోజున మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తారో వారికి తగిన గౌరవం దక్కుతుందనే ఉదాహరణే మా ఇరువురు మిత్రులు ఈ ఇరువురు మిత్రులు కూడా మేము కులపరంగా ఆదివసులుగా చూడడం వల్ల తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులుగా మా మిత్రులుగా మా బంధువులుగా తెలుగుదేశం పార్టీ బంధువులుగా చూస్తున్నాం వీళ్ళిద్దరిని అదే విధంగా వీళ్ళ సర్వీస్ కూడా పార్టీకి అంకిత భావంతో ప్రజలకి అంకిత భావంతో పేద ప్రజలకు అండగా ఎప్పుడూ నిలిచే స్వభావం ఉన్నటువంటి ఇటువంటి వ్యక్తులకి ఇటువంటి మంచి పదవులు ఇచ్చినందుకు అలంకరించినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది కావాల పట్టణం తెలుగుదేశం పార్టీ తరఫున మరి నేను వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే విధంగా నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఈ సన్మాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం మా పార్టీ నమస్కారం మన పార్టీ తరపున ఈ పదవి తీసుకున్న వాసన్న గారికి రామకృష్ణ గారికి ఇద్దరికి అပြင်ందరూ మా మహిళా కమిటీ తరపున అందరూ అభివందన తెలుపుకుంటున్నాము ఇంకా మీరు మంచి ఇంకా మీరు బాగా ఏదగలని మంచి ఇంకా మంచి స్టేట్ ఆర్వస డైరెక్టర్ గా నియమించిన దానికి మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి చంద్రబాబు నాయుడు గారికి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా మా కావలి ప్రజల తరఫున మా జనసేన పార్టీ నాయకుల తరఫున కార్యకర్తల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా మా కావెలి కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం కలిసికట్టుగా ఉంటూ మాకు కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా నియమించినందుకు మా చెవల రామకృష్ణ గారికి నాకు నాగలక్ష్మి మేడం గారికి మా శివా గారికి మా కమిటీ తరఫున కూడా మేము కృష్ణారెడ్డి గారికి ఎంతో రుణాలు ఉంటామని తెలియజేస్తూ వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం